Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు, కువైట్లో ఉన్న మీరు ఇండియాలో ఉన్న మీ ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఏదైనా వస్తువుల్ని కార్గో ద్వారా పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే కువైట్లో మనకి భారత్ కార్గో సర్వీస్ అని చెప్పేసి మంచి కార్గో సంస్థ అయితే ఉంది. మీ వస్తువుల్ని చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి అయితే చేరుస్తున్నారు. అలాగే మీరు కువైట్లో ఎంత బరువుతోటైతే మీ వస్తువుల్ని తూకం వేసి వాళ్ళకి అప్పచెప్తారు, అదే బరువుతోటి అదే స్థితితోటి మీకు వస్తువుల్ని ఇంటి దగ్గర వాళ్ళు అప్పచెప్పడం జరుగుతుంది. అంటే ఇంటి దగ్గర మళ్ళీ తూకం వేసి అదే బరువు ఉన్నటువంటి వస్తువుల్ని మీకు వాళ్ళు అందించడం జరుగుతుంది. అది కూడా చాలా తొందరగా అయితే అందిస్తున్నారు. అలాగే మంచి ఆఫర్లను కూడా ప్రకటించున్నారు. సో మీరు ఎవరైనా సరే kuwait నుంచి ఇండియాకి కార్గో ద్వారా, అది ఎయిర్ కార్గో కావచ్చు లేదంటే సీ కార్గో, దేని ద్వారా అయినా సరే వస్తువులు పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇస్తాను. ఆ నెంబర్లో కాల్ చేసి పూర్తులు కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవడానికి ట్రై చేయొచ్చు. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు కువైట్లో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ట్రాఫిక్ ఉల్లంఘనలు ఏవైతే నమోదు చేశారో అందులో ఎక్కువ శాతం మొబైల్ ఫోన్ యూజ్ చేస్తుండగా నమోదైనటువంటి కేసులే ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సుమారుగా ఒక లక్ష ఎనభై ఐదు వేల ఎనిమిది వందల పదహారు కేసులు అయినటువంటి అంటే ఉల్లంఘనలు అనేటువంటిది నమోదైనట్లు తెలియజేస్తున్నారు రెండు వేల ఇరవై మూడులో. అందులో ఈ రెడ్ సిగ్నల్ క్రాస్ చేసిన వాళ్ళు కావచ్చు, అలాగే సీట్ బెల్ట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేసిన వాళ్ళు కావచ్చు, అలాగే ఓవర్ స్పీడ్గా వెహికల్స్ నడిపిన వాళ్ళు కావచ్చు, ఇలాంటి కేసులు కూడా ఉన్నాయి. కానీ ఓవరాల్గా చూసుకున్నట్లయితే అధిక శాతం కేసులు మొబైల్ ఫోన్ యూజ్ చేస్తూ డ్రైవ్ చేసిన కేసులే ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అయితే హెచ్చరిస్తున్నారు, సెల్ ఫోన్ని వాడుకునేది మంచిది కాదు. దాన్ని మీరు ఎక్కువగా వాడినట్లయితే దాని కారణంగా ప్రమాదాలు ఎక్కువగా జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఆ ప్రమాదాల కారణంగా మీ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలు కూడా పోవడానికి అవకాశాలు ఉంటాయి. మిమ్మల్ని నమ్ముకున్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉంటారు, కాబట్టి వాళ్ళు అన్యాయం అయిపోతారు. కాబట్టి మీరు మొబైల్ ఫోన్ యూజ్ చేసేటప్పుడు ఒకసారి జాగ్రత్తగా ఆలోచించండి అని చెప్పేసి వాళ్ళు ఒకసారి హెచ్చరిస్తున్నారు. సో ఏదైనప్పటికీ కువైట్లో సెల్ ఫోన్ యూజ్ చేస్తూ డ్రైవ్ చేయడం అనేటువంటిది నేరం. కువైట్లోనే కాదు ఎక్కడైనా సరే. ఎందుకంటే దానివల్ల మన దృష్టి అనేది ఒక్కొక్కసారి మరలడానికి అవకాశం ఉంటుంది, దాని కారణంగా ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి రెండు వేల ఇరవై మూడులో చూడండి, ఒక లక్ష ఎనభై ఐదు వేల ఎనిమిది వందల పదహారు ఉల్లంఘనలు నమోదయ్యాయంటే కేవలం ఇలాంటి వాటి కారణంగా. కాబట్టి ఇకపైన సరే కువైట్లో ఎవరైనా సరే ఫోన్ ఫోన్ యూజ్ చేస్తూ డ్రైవ్ చేసే వాళ్ళు ఉంటే అది తగ్గించుకుంటే చాలా మంచిది. కువైట్కి సంబంధించినటువంటి కొంతమంది మంత్రులు ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. ఆ ప్రతిపాదన ఏమిటంటే, కువైట్లో ప్రైవేట్ రంగంలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో, కార్మికులు ఎవరైతే ఉంటారో అలాంటి వారి యొక్క పని వేళలను తగ్గించడం. జనరల్గా ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కనుక ఎనిమిది గంటలు మామూలుగా అయితే కనుక టైం, కొన్ని సంస్థల్లో పది గంటలు పన్నెండు గంటలుగా డ్యూటీ చేయించుకోవడం జరుగుతుంది. అయితే అధికారికంగా ఎనిమిది గంటలు ఉన్నటువంటి టైంని ఏడు గంటలు చేస్తే బాగుందనేటువంటి ఒక అభిప్రాయాన్ని అయితే వీళ్ళు వ్యక్తం చేశారు. అంటే వాళ్ళు పని వేళలు ఒక వారానికి వచ్చి నలభై రెండు గంటలు, లేదంటే రోజుకి వచ్చి ఏడు గంటలు. ఎందుకంటే ఆరు రోజులే కదా, ఒక రోజు సెలవు ఉంటుంది. ఆరు రోజులకి నలభై రెండు గంటలు, లేదు అంటే ఒక రోజుకి ఏడు గంటలు, ఈ విధంగా వాళ్ళు టైమింగ్స్ ఉంటే బాగుండని చెప్పేసి వ్యక్తం చేశారు. అదే రమదాన్ మాసంలో అయితే మాత్రం వారానికి ముప్పై ఆరు గంటలు, లేదంటే రోజుకి ఆరు గంటలు, ఆ విధంగా ఉండేలాగా ఉంటే బాగుండని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. అలాగే ఇంకొక విషయం కూడా వాళ్ళు తెలియజేస్తున్నారు. ఎనిమిది ఏడు గంటలు డ్యూటీ ఉన్నప్పుడు కంటిన్యూగా నాలుగు గంటలకు మించి డ్యూటీ చేస్తున్నట్లయితే ఒక గంట రెస్ట్ కూడా ఉండాలంట వాళ్ళకి. సో ఆ విధంగా కూడా వాళ్ళు ఒక అభిప్రాయాన్ని కనుక వ్యక్తం చేస్తారు. ఎందుకంటే కంటిన్యూగా ఏడు గంటలు డ్యూటీ లేకుండా నాలుగు గంటలకి ఒక గంట బ్రేక్ అయితే ఉంటే బాగుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే కొన్ని రంగాలకు మాత్రం ఇందులో మినహాయింపించారు. అవి వచ్చి ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంటు, బ్యాంకింగ్ డిపార్ట్మెంటు, అలాగే ఇన్వెస్ట్మెంట్ డిపార్ట్మెంటు, వీళ్ళకి మాత్రం మినహాయింపించారు. వాళ్ళకి మాత్రం వరుసగా ఏడు గంటలు డ్యూటీ టైమింగ్స్ అయితే కనుక ఉంటాయంట. సో ఏదైనప్పటికీ ఈ పని వేళలను కనుక అందుబాటులో తీసుకొచ్చినట్లయితే కువైట్లో ఉన్నటువంటి ఈ కార్మికులు కావచ్చు, ప్రైవేట్ రంగంలో పనిచేసే కార్మికులు కావచ్చు, అలాగే యజమానులు ఇద్దరికీ ప్రయోజనం అయితే కనుక చేకూరుతుంది. మరి దీన్ని ఇప్పుడు ప్రస్తుతానికి ఇదేంటంటే ఒక ప్రతిపాదన మాత్రమే. ఇది కనుక అమల్లోకి వచ్చినట్లయితే నేను దీనికి సంబంధించిన సమాచారాన్ని మీకు నేను అందజేస్తాను. కువైట్ జాతీయ జెండాని ఇవాళ నుంచి పూర్తి స్థాయిలో ఎగురవేశారు. గత నలభై రోజులుగా మీకు తెలుసు కదా, సంతాప దినాలు జరుగుతున్నాయి కువైట్లో. కువైట్కి సంబంధించినటువంటి దివంగత అమీర్ అయినటువంటి Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారి మృతి కారణంగా నలభై రోజులు సంతాప దినాలు ప్రకటించారు. అవి నిన్నటితోటి ముగిశాయి. సో ఇవాళ నుంచి మళ్ళీ జాతీయ జెండాని పూర్తి స్థాయిలో ఎగురవేశారు. సుమారుగా డెబ్బై సంవత్సరముల తర్వాత సౌదీ అరేబియాలో వైన్ షాప్ని ఓపెన్ చేశారు. మీరు వింటున్నది నిజమే, ఆశ్చర్యపోకండి. మీకు డౌట్ రావచ్చు, సౌదీ అరేబియాలో ఏమిటి వైన్ షాప్ ఓపెన్ చేయడం ఏంటి? సౌదీ అరేబియా అంటే కానీ ఇస్లామిక్ స్టేట్, అందులోనూ చాలా స్ట్రిక్ట్గా రూల్స్ పాటించేటువంటి సౌదీ అరేబియాలో వైన్ షాప్ ఓపెన్ చేయడం అని చెప్పేసి అనుకుంటున్నారా? అవును, మీరు విన్నదైతే కనుక నిజమే. సౌదీ అరేబియా ప్రస్తుతానికి ఏం చేస్తుందంటే ఆయిల్ పరంగా వచ్చేటువంటి ఆదాయం ఏదైతుందో అదే కాకుండా ఆయిలేతర మార్గాలు ఏవైతే ఉంటాయో, ఆయిల్ కాకుండా ఇంకా వేరే మార్గాల ద్వారా ఏదైతే ఆదాయాలు ఉంటాయో వాటిని కూడా ప్రస్తుతానికి ఏదైనా అవలంబించడానికి రెడీగా ఉన్నారు. అందులో ఒకటి టూరిజం. టూరిజం కూడా వీళ్ళు డెవలప్ చేయడానికి ఏదైనా ట్రై చేస్తున్నారు. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఓపెన్ చేసిన వైన్ షాప్ ఏంటంటే అది అందరికీ కాదు, ప్రస్తుతానికి వాళ్ళు చెప్తుంది ఏంటంటే సౌదీ అరేబియాలో ఉన్నటువంటి దౌత్యవేత్తలు ఎవరైతే ఉంటారో, అంటే అంబాసిడర్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వారిలో కూడా ముస్లిమేతరులు ఎవరైతే ఉంటారో వారి కోసం అని చెప్పేసి ఈ వైన్ షాప్ని అయితే కనుక ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ ప్రస్తుతానికి లిక్వరు, వైను, అలాగే రెండు రకాల బీర్లు కూడా అందుబాటులో ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కొంతమంది దౌత్యవేత్తలు ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉంటాయి చూడండి ఈ డ్యూటీ ఫ్రీ వైన్ షాపులు, ఆ రేంజ్లో ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారంట. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి వాళ్ళు చెప్తున్నారంటే ముస్లిమేతర దౌత్యవేత్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే, అది కూడా వాళ్ళు ముందస్తుగా మొబైల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత వీళ్ళు ఐడి కార్డు చూపించి తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ముస్లిమేతర ప్రవాసీలకు కూడా అక్కడ ఏవైనా మన్ మద్యం అనేటువంటిది ఇస్తారా లేదా అంటే అది ప్రస్తుతానికి మాత్రం ప్రశ్నార్థకంగానే ఉంది. అది ఇస్తారా లేదా మనకైతే తెలియదు ప్రస్తుతానికి. అయితే నేను స్టార్టింగ్లో మీకు చెప్పాను డెబ్బై సంవత్సరాల తర్వాత అని చెప్పేసి, అంటే డెబ్బై సంవత్సరాలకు ముందు వైన్ ఉండిందా సౌదీ అరేబియాలో అంటే ఉండిందండి. సో డెబ్బై సంవత్సరాల క్రితం ఎందుకు అక్కడ బ్యాన్ చేశారు అనేసి అంటే, అప్పట్లో సౌదీ అరేబియాకి రాజుగా ఉన్నటువంటి ఈ కింగ్ అబ్దుల్ అజీజ్ ఎవరైతే ఉన్నారో ఆయన కుమారుడిలో ఒక కుమారుడు ఏం చేశాడంటే మద్యం సేవించి ఆ మత్తులో ఒక తుపాకీ తీసుకొని ఈ బ్రిటిష్కి సంబంధించినటువంటి వైస్ కౌన్సిల్ని ఆయన కాల్చి చంపాడు. దాంతో అప్పుడు ఆ రాజు ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి సౌదీ అరేబియాలో పూర్తిగా మద్యం అనేటువంటిది నిషేధించారు. సో అంతకుముందు బ్రిటిష్ పరిపాలన ఉండేది, అందుబాటులో ఉండేది. దాని తర్వాత వీళ్ళు ఈ నిర్ణయం తీసుకుని పూర్తిగా అక్కడ నిషేధించడం జరిగింది. సో మళ్ళీ ఇప్పుడు తిరిగి డెబ్బై సంవత్సరాల తర్వాత మద్యం షాప్ అయితే ఓపెన్ చేశారు. అది ఈ రియాద్లో ఉన్నటువంటి దౌత్యవేత్తలకు సంబంధించిన క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఓపెన్ చేశారు. మరి భవిష్యత్తులో మిగతా వాళ్ళకి కూడా ముస్లిమేతరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అందుబాటులో ఉంటుందా లేదా అనే దాని గురించి అప్డేట్ అయితే లేదు. ఏదైనా అప్డేట్ వస్తే నేను మీకు తెలియజేస్తాను. అయితే ఆల్రెడీ కొన్ని దేశాలు ఏదైనా ముస్లిం దేశాల్లో ఏ విధంగా అందుబాటులో ఉంది. కాకపోతే kuwait అలాగే షార్జా కానీ ఇలాంటి చోట్ల అయితే మాత్రం ప్రస్తుతానికి ఇంకా మద్యం ఏదైనా నిషేధంలోనే ఉంది. కానీ కొన్ని దేశాలు ఇప్పుడు ఖతార్ లాంటి దేశాల్లో కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి అనుమతులతోటి హోటళ్ళు, రెస్టారెంట్లు ఇలాంటి వాటిలో అయితే మద్యం అందుబాటులో ఉంటుంది. అలాగే మీరు యూఏ దుబాయ్లో కనుక మీరు చూసుకున్నట్లయితే దుబాయ్ ఆల్రెడీ మీకు తెలిసిందే, అన్ని చోట్ల బార్లు, రెస్టారెంట్లు, పబ్లు ఇలాంటి చోట్ల మద్యం అయితే అందుబాటులో ఉంటుంది. మరి ఏదైనప్పటికీ సౌదీ అరేబియా గురించి అనగానే ఒక ప్రత్యేకత ఉంటుంది. సో మంచి పవిత్రమైనటువంటి దేశం అది. సో అక్కడ ఇలాంటివి ఉండవు అని చెప్పేసి మనకు తెలుసు కదా. సో అలాంటి చోట కూడా ఓపెన్ చేశారు. కాకపోతే అక్కడ మద్యం సేవించడం అనేటువంటిది నిషేధం. అవి కనుక ఎవరైనా నిబంధనలు అతిక్రమించి మద్యం సేవించినట్లయితే వారిపైన కఠినమైనటువంటి చర్యలు కూడా ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. సో ఇప్పుడు ఓపెన్ చేసింది ఓన్లీ దౌత్యవేత్తలు, అంటే అంబాసిడర్స్ ఎవరైతే ఉంటారో, వివిధ దేశాల నుండి వచ్చినటువంటి అంబాసిడర్స్ ఉంటారు కదా, ఆ దేశాలకు సంబంధించిన అంబాసిడర్స్ వాళ్ళకి, అది కూడా ముస్లిమేతరులకు మాత్రమే అని చెప్పేసి తెలియజేస్తున్నారు. జనరల్గా న్యాయస్థానం తీర్పిస్తున్నప్పుడు ఎవరికైనా మరణశిక్ష విధిస్తే అది ఏ విధంగా ఉంటుంది? ఉరిశిక్ష ఉంటుంది, లేదంటే గతంలో కొంతమందికి ప్రాణాంతకమైనటువంటి ఇంజక్షన్లు ఇచ్చి వాళ్ళకి మరణశిక్ష ఏదైనా విధించడం జరుగుతూ వచ్చింది. కొన్ని దేశాలు అయితే కనుక తలలో నరికివేయడం ఇలాంటివి అయితే కనుక ఉంటాయి. కానీ మ్యాక్సిమం ఉరిశిక్ష అనేటువంటిది ఉంటుంది వాళ్ళకి మరణశిక్ష విధిస్తే. కానీ అమెరికాలో నైట్రోజన్ హైపోక్సియా అనేటువంటి పద్ధతి ద్వారా ఒక ఖైదీకి మరణశిక్ష విధించనున్నారు. న్యాయస్థానం అయితే ఆ విధంగా తీర్పు ఇచ్చింది. సో ఈ నైట్రోజన్ హైపోక్సియా అనేసి అంటే ఏంటంటే నైట్రోజన్ గ్యాస్ ఏదైతే ఉందో ఆ గ్యాస్ని అతనికి ఇచ్చి ప్రాణాలు తీయడం అనమాట. అతను ఏం చేస్తారంటే ఒక రూమ్లోకి తీసుకెళ్తారు. ఆ రూమ్లో ఒక సిలిండర్ ఉంటుంది, ఆక్సిజన్ సిలిండర్ లాగా ఒక నైట్రోజన్ సిలిండర్ ఉంటుంది. ఆ సిలిండర్ నుంచి ఒక పైప్ తీసుకొచ్చి దానికి మాస్క్ ద్వారా అతనికి పెడతారు. సో పెట్టినప్పుడు దా అది ఆక్సిజన్ రిలీజ్, అదే ఆ నైట్రోజన్ రిలీజ్ చేయగానే అది ఒకసారిగా ఆక్సిజన్ ఆపేసి బాడీలోకి వెళ్తుంది నైట్రోజన్. నైట్రోజన్ వెళ్ళినప్పుడు అతనికి బాడీలో ఆక్సిజన్ సప్లై అయినప్పుడు ఉన్నది ఆగిపోతుంది. అప్పుడు ఒకసారిగా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతాడు. దాని తర్వాత ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. అయితే ఈ ప్రాణాలు కోల్పోయేటువంటి టైంలో భయంకరమైనటువంటి నరక వేదన అనుభవిస్తాడంట అతను, ఎందుకంటే ఆక్సిజన్ అందక.
సో ఈ పద్ధతి ద్వారా ఈ మరణశిక్షణ అయితే అమలు చేయబోతున్నట్లు, దాన్ని త్వరలోనే అమలు చేయబోతున్నట్లు చెప్తున్నారు. అయితే కొంతమంది దీన్ని అయితే వ్యతిరేకిస్తున్నారు. మానవ హక్కుల సంఘాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు, ఆ విధంగా చేయకూడదు అని చెప్పేసి. అయితే పంతొమ్మిది వందల ఎనభై రెండులో సారీ పంతొమ్మిది వందల రెండులో ఒక వ్యక్తికి ఇదే విధంగా మరణశిక్ష విధించడం జరిగింది. కాకపోతే అప్పుడు ప్రాణాంతకమైనటువంటి ఇంజెక్షన్ ఉపయోగించి ప్రాణం తీయడం జరిగింది. అతనికి కోర్టు మరణశిక్ష విధించింది, కాకపోతే ఇంజెక్షన్ ద్వారా, ఒక ప్రాణాంతకమైనటువంటి ఇంజెక్షన్ అది. ఆ ఇంజెక్షన్ వేసిన విత్ ఇన్ సెకండ్స్లోనే అతను ప్రాణాలు కోల్పోతాడు. అది కూడా నరకం అనుభవిస్తూ చనిపోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఆ ఇంజెక్షన్ యూజ్ చేసి ప్రాణాలు తీయచ్చు కదా ఇలాంటి శిక్ష పడిన వాళ్ళకి అనేసి అంటే, ఆ ఇంజెక్షన్ అనేటువంటి చాలా అరుదుగా దొరుకుతుందంటే ఆ ఇంజెక్షన్ దొరకడానికి ఆ మందుగా దొరకట్లేదు మార్కెట్లో సరిగ్గా. ఆ కారణం చేత ఈ నైట్రోజన్ గ్యాస్ను ఉపయోగించి అతనికి ప్రాణాలు తీయాలని చెప్పేసి కోర్టు ఏదైనా తీర్మానించింది. మరి దీన్ని అమలు చేస్తారా లేదంటే కోర్టు ఏదైనా అమలు చేయమని చెప్పింది. కానీ ప్రస్తుతానికి నిరసనలు చాలా ఎక్కువగా ఉన్నాయి మానవ హక్కుల సంఘాల నుంచి. మరి చూడాలి, ఇది కోర్టు తీర్పు కాబట్టి మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేస్తారు. ఇంక వేరే ఏదన్నా మార్పులు చేర్పులు వస్తే కనుక మనం చెప్పలేం. ఫ్రాన్స్కు సంబంధించినటువంటి ప్రెసిడెంట్ అయినటువంటి ఇమ్మాన్యుయల్ మ్యాక్రాన్ రెండు రోజుల పర్యటనలో భాగంగా ఆయన భారత్కి చేరుకున్నారు. ఇవాళ ఆయన రాజస్థాన్లోని జైపూర్ని సందర్శించారు. రేపు గణతంత్ర దినోత్సవ వేడుకల్లో కూడా ఆయన పాల్గొనున్నారు. ఇదిలా ఉండగా ఢిల్లీ గణతంత్ర దినోత్సవ వేడుకలకి రెడీ అయ్యింది. సుమారుగా డెబ్బై వేల మంది భద్రతా సిబ్బందితోటి ప్రస్తుతానికి అక్కడ కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు అయితే చేపట్టారు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా. సో రేపు గణతంత్ర దినోత్సవ వేడుకలు అయితే జరగనున్నాయి. ముందస్తుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, అదేనండి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. అలాగే కువైట్లో కూడా రేపు ఉదయం తొమ్మిది గంటలకి ఎంబసీ ఏదైతే ఉందో మన రాయబారి కార్యాలయం, ఆ ఆవరణలో అయితే కనుక ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలను అయితే కనుక నిర్వహించనున్నారు. కాకపోతే డైరెక్ట్గా వెళ్ళడానికి అయితే కుదరదు, ముందస్తుగా మనం రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన లింక్ అయితే కనుక నేను నిన్నటి వీడియోలో పెట్టడం జరిగింది. ఎవరన్నా వెళ్ళాలనుకుంటే ఆ లింక్ ఓపెన్ చేసి, లేదంటే అక్కడ ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి మీరు రిజిస్టర్ అయితే కనుక చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మీకు మంచి రుచికరమైనటువంటి స్వీట్స్ కావాలనుకుంటున్నారా, లేదు హాట్స్ కావాలనుకుంటున్నారా? అయితే భయపడాల్సిన అవసరం లేదు. కువైట్లో మనకి మంచి రుచికరమైనటువంటి స్వీట్స్ అందిస్తున్నటువంటి కడప స్వీట్స్ వాళ్ళు ఉన్నారు. కడప స్వీట్స్ వాళ్ళకి కువైట్ వ్యాప్తంగా మూడు బ్రాంచ్లు అయితే కనుక ఉన్నాయి. మీరు కువైట్లో ఎక్కడున్నా సరే మీకు డోర్ డెలివరీ సౌకర్యం కూడా వాళ్ళు కల్పిస్తున్నారు. మీరు ఆ షాప్కి వెళ్ళి తీసుకున్నా సరే, లేదంటే ఫోన్ చేసి ఆర్డర్ పెట్టినట్టయితే మీరు ఎక్కడున్నా సరే కువైట్లో అక్కడికి వాళ్ళు డోర్ డెలివరీ సర్వీస్ అయితే కనుక చేయడం జరుగుతుంది. సో టేస్ట్ అయితే కనుక చాలా బాగున్నాయండి. సో మీకు ఎవరికైనా సరే మీ పర్సనల్ యూజ్ కావచ్చు, లేదంటే ఫంక్షన్స్ కావచ్చు, దేనికైనా సరే స్వీట్స్ కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇస్తాను. ఆ నెంబర్లు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు డోర్ డెలివరీ ద్వారా అయినా సరే, లేదా డైరెక్ట్ మీరు వెళ్ళినా సరే తీసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన తనకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డ్ని జహరా ప్రాంతంలో ఉన్నటువంటి గ్రాండ్ హైపర్ దగ్గర పోగొట్టుకున్నారంట. అతను పర్సు దారిపోయింది. ఆ పర్సులో ఆయనకు సంబంధించిన సివిల్ ఐడి కార్డు కూడా ఉందంట. సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక సత్తార్ షేక్ అబ్దుల్ అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే సత్తార్ షేక్ అబ్దుల్ అనే పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ముప్పై తొమ్మిది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా తగ్గింది. మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకి అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల మూడు వందల యాభై పిలుసుకుంది. సో నిన్నటికి వాళ్ళకి సుమారుగా నూట యాభై పిలుసు వరకు అయితే తగ్గింది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఐదు దినార్ల నూట ఇరవై మూడు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టేటువంటి డైలీ వీడియోస్ సంబంధించిన ఇలాంటి అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతూ ఉంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.